Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. సో ఫ్రెండ్స్, మంచి ప్రాపర్టీస్ వీడియోస్ కోసం మనం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం షాద్నగర్ దగ్గర కమ్మదానం రోడ్డుకి, అంటే జస్ట్ షాద్నగర్ నుంచి ఇటు కందుకూరు కడ్తాల్ వెళ్ళే రోడ్డుకి ఉన్న ఒక గ్రామ పంచాయతీ అప్రూవ్డ్ వెంచర్లో అయితే ఉన్నాము. బెంగళూరు హైవేకి జస్ట్ 1-1.5 కిలోమీటర్ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మొత్తం కూడా వెహికల్స్ వెళ్తూ ఉన్నాయి. అయితే ఈ వెంచర్లో వచ్చేసి 60 ఫీట్ రోడ్ అనమాట. ఇప్పుడు మనం చూసేది ఇది 60 ఫీట్ రోడ్డు. అయితే ఇదే 60 ఫీట్ రోడ్డుకి మనకు ఒక 147 గజాల ప్లాట్ అయితే వచ్చేసింది, మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మనకు ఎయిర్పోర్ట్ వచ్చేసి మనకి జస్ట్ ఇక్కడి నుంచి ఒక 40 కిలోమీటర్స్ ఉంటుంది. ఓఆర్ఆర్ వచ్చేసి ఒక 35 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ ఫెన్సింగ్ వేసుకున్నదే మన ప్లాట్ అనమాట. సో ఇది మొత్తం కూడా 147 గజాల ప్లాటు, ఈస్ట్ ఫేసు, 60 ఫీట్ల రోడ్డుకు ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు వెంటనే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.